అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో భాగంగా ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తుందన్నమాట. మరి ఇప్పటికీ చూసుకుంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా దాదాపు మనకు పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి తాజాగా గత నెల అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేసింది. మరి ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి కూడా ఈ పీఎం కిసాన్ కింద పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మరి పంతొమ్మిదో విడత డబ్బులు ఇంకా జమ కానటువంటి రైతులు వెంటనే ఇలా చేయాలని చెప్పి కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతులకు అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో అంటే పంతొమ్మిది విడతల పూర్తి అయిపోయింది కాబట్టి మరి ఇరవై విడత మొదలు పెట్టబోతుంది. మరి ఇరవై విడత ద్వారా రైతులకు డబ్బులు రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఇలా ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడే మీకు సమాచారం తెలుస్తుందని చెప్పి కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి రైతులు ఏం చేయాలి ఈ పీఎం కిసాన్ సాయాన్ని పొందాలంటే, మరి అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఎప్పుడు ఇస్తున్నారు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు పూర్తి సమాచారాన్ని నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. అలాగే చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను ఎక్కడా కూడా లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారో అప్పుడు మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే గంట పైన కూడా నొక్కాలి. నోటిఫికేషన్ రూపంలో మీకు ప్రతి అప్డేట్ కూడా వస్తుంది కాబట్టి మీరు గంట పైన నొక్కాల్సి ఉంటుంది. మరి గంట పైన కూడా నొక్కడం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆయన మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి మూడు విడతల్లో ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిది విడతల డబ్బుల్లో విడుదలలో భాగంగా ఎవరైతే అర్హత ఉందో వారికి మాత్రమే ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే జమ చేయడం జరిగిందనమాట. మరి డబ్బుల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు ఒక అలర్ట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి పీఎం కిసాన్ లబ్ధిదారులకు ఈ యొక్క అప్డేట్ అనేది బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అర్హులైన రైతులకు మాత్రమే ఈ ప్రయోజనాలను అందుకునేందుకు ప్రభుత్వం మరి కఠిన నిబంధనలు కూడా అమలు చేయబోతుంది. ట్యాక్స్ పేయర్లు అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు వంటి అర్హులు కానటువంటి వారందరినీ కూడా ఇప్పటి వరకు ఇచ్చినటువంటి డబ్బులన్నీ కూడా వెనక్కు తీసుకోవాలి. అంటే ఇప్పటి వరకు ఇచ్చినటువంటి పీఎం కిసాన్ డబ్బులను వెనక్కు తీసుకోవాలని చెప్పి ఇక్కడ మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పీఎం కిసాన్ కింద రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. మరి దీని ప్రకారం ఇప్పటి వరకు కూడా మనకు పంతొమ్మిది విడతల డబ్బులు పూర్తయిపోయింది కాబట్టి ఇక్కడ ఈ పంతొమ్మిది విడతల డబ్బులు తీసుకున్నటువంటి వారిలో ఎవరైనా సరే అర్హత లేనటువంటి వారు కనుక ఈ డబ్బులు కనుక పొందుంటే వారిని ఈ పథకం నుంచి తొలగించి వారికి ఈ యొక్క పథకాన్ని పూర్తిగా రద్దు చేసి వారి నుంచి డబ్బులన్నీ కూడా రికవరీ చేయాలని చెప్పి భావిస్తుందన్నమాట. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. చాలామంది అనర్హులు కూడా ఈ పథకం కింద డబ్బులు పొందారు. అందుకే ప్రభుత్వం ఇప్పుడు ఆ డబ్బును తిరిగి రాబట్టాలని చూస్తుంది. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నవారు, ఆదాయ పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, రాజ్యాంగ పదవులు కలిగి ఉన్నవారు ఈ పథకానికి అనర్హులు అనమాట. మరి వీరందరి నుండి డబ్బును తిరిగి వసూలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు ఇలా కేంద్రం నాలుగు వందల పదహారు కోట్లను తిరిగి వసూలు చేసింది. ఈ మేరకు మనకు రెండు వేల అంటే బ్యూరో ఆఫ్ ఇండియా మనకి ఇక్కడ ప్రకటన అయితే చేసిందనమాట. అధిక ఆదాయ వర్గాల్లోని రైతుల నుంచి డబ్బును తిరిగి వసూలు చేయాలని రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేశాం. ఆదాయ పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, రాజ్యాంగ పదవులు కలిగి ఉన్నవారు ఈ పథకానికి అనర్హులు. వారి నుంచి ఇప్పటి వరకు నాలుగు వందల పదహారు కోట్లు వసూలు చేశామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆధార్ కార్డుతో లింకు చేయబడినటువంటి బ్యాంకు ఖాతాలకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బును నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి పంపిస్తారు. దీనివల్ల మధ్యవర్తులు లేకుండా ఈ పీఎం కిసాన్ సాయం నేరుగా రైతులకే అందుతుందన్నమాట. మరి వంద శాతం అర్హులకు ప్రయోజనాలు అందేలా అనర్హులను గుర్తించేందుకు కేంద్రం ఇటీవల ప్రయత్నిస్తుంది. మరి పీఎం కిసాన్ నిధులు అందుకోవాలంటే మనము అంటే ఇప్పుడు పంతొమ్మిది విడత రావాలన్నా, ఇరవై విడత రావాలన్నా, ఏది రావాలన్నా కూడా మనకు ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఆధారు బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అయి ఉండాలి. భూ రికార్డులు కూడా సరిగా ఉండాలి. ఈ ప్రక్రియతో మోసాలను అరికట్టచ్చని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని పీఎం కిసాన్ పథకాన్ని అమలు చేస్తుంది. మరి పీఎం కిసాన్ పథకానికి కనుక మీరు కనుక అనర్హులైతే పొరపాటున ఈ పథకం కింద డబ్బులు పొంది ఉంటే వాటిని తిరిగి ప్రభుత్వానికి మీరు చెల్లించాలి. స్వచ్ఛందంగా అనర్హులు తమ ప్రయోజనాలను వదులుకోవాలని కేంద్రం సూచిస్తుంది. ఇందుకోసం పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్లాల్సి ఉంటుంది. ఇదే సమయంలో అర్హత ఉండి చేరని రైతులు కూడా దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచిస్తుంది. దగ్గరలోని వ్యవసాయ కార్యాలయం అంటే రైతు భరోసా కేంద్రాన్ని సందర్శించి మీరు యొక్క పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులను తెలుసుకుని మనము ఎంత అమలు చేయాలి ఏంటి అంటే ఇప్పటివరకు ఒకవేళ మనం ఏదైనా అనర్హత ఉండి మనం పొందింటే కూడా మనకు నోటీస్ అయితే పంపిస్తుంది అనమాట. మరి నోటీస్ ప్రకారం మనము ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మనం కనుక అనర్హత లేకుండా అంటే అర్హత లేకుండా కనుక డబ్బులు పొందుంటే మనం ఈ యొక్క డబ్బులు అనేది వెనక్కి కట్టాల్సి ఉంటుందన్నమాట ప్రభుత్వానికి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, రైతులంతా కూడా అర్హత ఉంటేనే ఏదైనా కానీ ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులను మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అర్హత లేకుండా కనుక మీరు తీసుకుంటే మీకు ఎప్పటికైనా ప్రమాదమే అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి, ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండాలి. ఇక ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ డబ్బులు అయితే మీకు రాబోతున్నాయన్నమాట. ఇరవై విడత. మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే నేను చెప్పినట్లు చేయాలి. అలాగే పీఎం కిసాన్ డబ్బులను కూడా అర్హత లేని వారంతా కూడా వెనక్కి కట్టాల్సి ఉంటుందన్నమాట. మరి మీరు వెంటనే ఇలా చేయండి. మరి దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు రావాలంటే ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా ఇప్పటికే లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీరు అప్లై చేసుకుని లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి కూడా ఈ ఏప్రిల్ నెలలో ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. మరి ఏపీ ప్రభుత్వం కనుక అవకాశం కల్పిస్తే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే ఇవ్వబోతుందన్నమాట. అంటే రెండు ఒకేసారి డబ్బులు అయితే వస్తాయి. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా మీకు రావడం అయితే జరుగుతుంది డబ్బులు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు కనుక డబ్బులు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసి డబ్బులు అయితే తీసుకోండి. మొత్తానికి పీఎం కిసాన్ కింద అనర్హత ఎవరికైతే ఉందో వారైతే ఈ యొక్క డబ్బులు అనేది మీరు తిరిగి కట్టాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అనేది మీరు జాగ్రత్తగా అప్లై చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.